గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలోని ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ పరీక్ష మళ్ళీ పెట్టండి, అదేవిధంగా ఇక్కడ పరీక్ష మళ్ళీ నిర్వహించాలనేసి హైదరాబాద్ ధర్నా చౌక్ వద్ద గ్రూప్ వన్ అభ్యర్థుల ఆందోళనలో మాట్లాడుతున్న ఎంపీ ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా ఇక్కడ రివల్యూషన్ రీవాల్యుయేషన్ చేయాలి అనేసి దామోదర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి గ్రూప్ వన్ను రద్దు చేయాల్సిందే, పోస్టులను అమ్ముకున్నారు, మళ్ళీ పరీక్షలు నిర్వహించాలి అనేసి ఇక్కడ అభ్యర్థులు we want justice అనేసి ఇక్కడ మాకు ధర్నా చేయడం జరిగిందండి ఇందిరా పార్క్ దగ్గర. సో దీనికి సంబంధించినటువంటి విషయం కనుక తెలుసుకున్నట్లయితే అసలు ఎందుకు రద్దు చేయాలి అనేది చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, మనకు నిరుద్యోగులతో చెలగాటమా, ప్రిలిమినరీ మెయిన్స్ పరీక్షలకు వేర్వేరు హాల్ టికెట్లు ఎందుకు, ఒకే సెంటర్లో డెబ్బై ఒక్క మంది మెరిట్ ఎలా వచ్చింది, ఉర్దూ అభ్యర్థుల సంఖ్య ఉన్నపళంగా పెరిగింది ఏమి, సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్సీ కవిత లేఖ రాయడం జరిగింది. సో నిరుద్యోగ జీవితాలతో కాంగ్రెస్ సర్కార్ చెలగాటం ఆడుతుంది. సో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆందోళన వ్యక్తం చేసింది. రాత్రింబవళ్ళు చదివి ఉద్యోగాల కోసం అభ్యర్థులు గ్రూప్ వన్ పరీక్ష రాస్తే సాక్షాత్తు ప్రభుత్వం అవకతవకలు పాల్పడి మెరిట్ అభ్యర్థులకు అన్యాయం చేసిందని విచారణ వ్యక్తం చేసింది. సో పారదర్శకంగా అక్రమాలకు తావు లేకుండా పోటీ పరీక్షలు నిర్వహించాలని కవిత రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ యొక్క అవకతవకలు జరిగినట్టు ఆధారాలు లభ్యమవుతున్న నేపథ్యంలో ప్రస్తుతం నిర్వహించిన గ్రూప్ వన్ పరీక్షను రద్దు చేసి తాజాగా నిర్వహించాలి అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో మనకి ఇక్కడ చూడవచ్చు సార్, ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించినటువంటి ప్రిలిమినరీ పరీక్షలో ఎక్కువ మార్కులు సాధించిన అభ్యర్థులకు వన్ is to fifty నిష్పత్తిలో ఎంపిక చేశామని TGPSC ప్రకటించింది. వారిలో ఇరవై ఒక వేల డెబ్బై ఐదు మంది మెయిన్స్ పరీక్ష హాజరయ్యారని పరీక్ష అనంతరం ప్రకటన చేసింది. ఫలితాల్లో ప్రకటించేసరికి అభ్యర్థుల సంఖ్య ఇరవై ఒక్క వేల ఎనభై ఐదు మంది చేరిందని, అంటే మెయిన్స్ పరీక్షకు హాజరయ్యే చెప్తున్న వారి సంఖ్య పది పెరిగింది చెప్పారు. సో ఈ పెరిగిన పది మంది ఎక్కడి నుంచి వచ్చారనేసి అభ్యర్థుల్లో నెలకొన్నటువంటి ఒక సందేహం అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ ధర్నా చౌక్ వద్ద గ్రూప్ వన్ అభ్యర్థుల యొక్క ఆందోళనలో మాట్లాడుతున్న ఎంపీ ఆర్ కృష్ణయ్య గారు, గ్రూప్ వన్ పోస్టులు అమ్ముకున్నారా, జియో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ను అమలు చేయండి, కాంగ్రెస్ కాంగ్రెస్ నమ్మకం పోయింది, భగ్గుమన్న గ్రూప్ వన్ అభ్యర్థులు ధర్నా దద్దరిల్లిన ధర్నా చౌక్, సిబిఐ విచారణ జరపాలనేసి ఇది కృష్ణయ్య గారు డిమాండ్, గ్రూప్ వన్ అభ్యర్థుల ధర్నాకు మద్దతు. సో గ్రూప్ వన్ను రద్దు చేసి మళ్ళీ ప్రిలిమినరీ మెయిన్స్ పరీక్షలను నిర్వహించాలని అభ్యర్థులు డిమాండ్ చేశారు. గ్రూప్ వన్ పరీక్షల్లో జరిగిన అన్యాయంపై శుక్రవారం హాల్ హలో TGPSC లోపాలలో లోపాలను సరిదిద్దుకొని గ్రూప్ వన్ అభ్యర్థులకు అన్యాయం చేయకు నినాదంతో హైదరాబాద్ ధర్నా చౌక్ వద్ద పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. సో ప్లకార్డులను చేతబూని తమకు న్యాయం చేయాలనేసి పెద్ద ఎత్తున అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది సార్. సో రెండు వందల పైగా తప్పులు ఉన్నాయనేసి జనార్దన్ పదమూడేండ్ల నిర్వహించినటువంటి గ్రూప్ వన్ పరీక్షలు రకరకాల మలుపులు తిరుగుతుందనేసి తెలంగాణ నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు జనార్దన్ రెడ్డి జనార్దన్ తెలియ చెప్పడం జరిగింది. రెండు వందల పైగా తప్పులు వెలుగులోకి వచ్చాయనేసి ఇంటర్వ్యూ దశకు చేరిందనేసి ఈ పరీక్ష రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలని డిమాండ్ చేయడం జరిగిందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు, గ్రూప్ వన్ రద్దు చేయాల్సింది, పోస్టులు అమ్ముకున్నారా, మళ్ళీ పరీక్షలు నిర్వహించాల్సింది. సో దద్దరిల్లిన ధర్నా చౌక్. సో గ్రూప్ వన్ రద్దు చేసి మళ్ళీ ప్రిలిమినరీ పరీక్ష, మెయిన్స్ పరీక్ష నిర్వహించాలనేసి ధర్నా చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఫోటోలు చూడడం జరుగుతుంది సార్. చూడండి సార్, మనకు ధర్నా చౌక్ వద్ద ఇందిరా పార్క్లోని ధర్నా చౌక్ వద్ద ఈ యొక్క ధర్నా చేయడం జరిగిందండి. సో దీనికి సంబంధించినటువంటి నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో అనేసి చాలామంది అభ్యర్థులు ఇప్పటికే భయాందోళనలో ఉన్నారు, ఏం జరగబోతుంది, అసలు ఏం జరుగుతుంది అనేసి. సో మొత్తానికైతే గ్రూప్ వన్ అనేది ఇప్పటి ఎక్కడ కూడా ఆగే ప్రసక్తే లేదనేసి చెప్తున్నారు కాంగ్రెస్ నేతలు. సో ఎనీహౌ చూద్దామండి, తప్పు జరిగితే ఏదో ఒక రోజు అది తెలుస్తుంది. కానీ ప్రూఫ్స్ లేని కారణంగా ఏం చెప్పినా ఏం వృధా లేదు కాదు కాబట్టి. సో మరి అటు ప్రూఫ్స్ ఉంటే దీనికి సంబంధించిన ఖచ్చితంగా తప్పు జరిగిందని చెప్పవచ్చులే, కానీ మరి చూడాలి ఏమవుతుందో. ఖచ్చితంగా అయితే నోట్ కొత్త నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వడం బెటర్ అండి. So anyhow thank you friends, thank you అన్నాడు.